మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నా జీవితంలో కేవలం ఒక మూడు నాలుగు సార్లు ఇంటర్వ్యూ ఇచ్చాను అండ్ ఒక రెండు మూడు సార్లు బయటలు ఇచ్చాను తను నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ కూడా కాదు అయినా సరే నా కోసం నిలబడ్డాడు నా కోసం అందరితో మాట్లాడాడు శేఖర్ బాస్ ఎక్కడ ఉన్నాడు ప్లీజ్ కమ్ అవుట్ స్టేజ్ ప్లీజ్ లైఫ్ ప్లీజ్ మన యాక్చువల్లీ ఐ థింక్ ఇట్స్ బీన్ ఇయర్స్ ఇన్స్ మెట్ బట్ ఐ ఆల్వేస్ ఐమ్ ఐఎమ్ ఇండెప్టెడ్ యూ ఫర్ లైఫ్ థ్యాంక్స్ అ లాట్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సభకు నమస్కారం ఇక్కడ విజ్ చేసిన పాత్రయ మిత్రులు అందరికీ కూడా థ్యాంక్స్ అ లాట్ ఫర్ కమింగ్ మా తిరగబడ్ర స్వామి మా డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారు నాకు కథ చెప్పగానే ఇమీడియట్గా విపరీతంగా నచ్చి వెంటనే చేస్తారని చెప్పాను హీ అప్ టు హెస్ ఫ్రామ్ హెస్ సినిమా చాలా బాగా వచ్చింది మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా ఆయన కూడా నిజంగా సినిమాని ప్రాణం పెట్టే చేశారు మీ గురించి మాట్లాడుతున్నాను సార్ ఆయన సినిమాని ప్రాణం పెట్టే చేశారు అందరినీ నమ్మి అందరికంటే ఎక్కువ పోరాడి చేశారు ఆయన సో మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అండ్ మా సినిమాలో పనిచేసిన వాళ్ళు అందరికీ కూడా థ్యాంక్స్ అలాట్ మాల్వి మల్హోత్రా షీ అన్ అమేజింగ్ యాక్టర్ ఇట్స్ అ ఫస్ట్ ఇన్ తెలుగు ఐ హోప్ అంటే ఈ తిక్కుమాల కాంట్రవర్షి అనే పక్కన పెట్టేసి ఆవిడ్ని ఐ హోప్ యూ విల్ బ్లెస్ షీఈ డి అన్ అమేజింగ్ జాబ్ అండ్ అన్నిటికంటే ముఖ్యంగా మా సినిమా గురించి మాట్లాడాలి అంటే మాట్లాడాల్సింది మా కెమెరామెన్ గారు అండి జవహర్ రెడ్డి గారు అందరం కష్టపడ్డాం అండి అందరం కష్టపడతాం కష్టపడే సినిమా చేస్తాం కానీ మా అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన ఆయన వల్లే ఈరోజు సినిమా ఎలా ఉంది అంటే నేను అంటే ముఖ్య కారణం ఎవరంటే ఆయన పేరు చెప్తానండి బికాస్ ఆఫ్ హెమ్ ద ఫిల్మ్స్లో దట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్వేస్ లవ్ యూ ఎవరు తక్కువ కష్టపడ్డాను కాదండి అందరం కష్టపడ్డాం కానీ మా అందరికంటే ఒక ఇరవై రేట్లు ఎక్కువ కష్టపడ్డాను నేను సినిమా కోసం మాత్రమే సో థ్యాంక్ యూ అండ్ ఆల్సో మీ అందరూ కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చారు థ్యాంక్స్ అ లాడ్ ఫర్ సపోర్టింగ్ అస్ మా సినిమాను కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ప్లీజ్ సపోర్ట్ అ ఫిల్మ్ ప్లీజ్ ప్రమోట్ అట్ వెల్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ రాజు గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ క్యూ అండ్ విత్ మీ వన్ వర్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ థ్యాంక్స్ అలాట్ శేఖర్ బాష ఫర్ కమింగ్ ఇయర్ నిజంగా అంటే నిజంగా మనం చెప్పినట్టు నిజంగా గుర్తులేదు ఎన్నిసార్లు కలిసాను కూడా బట్ దిస్ ఇస్